ఓం మహాగణపతే నమః. జూన్ ఒకటవ తేదీ నుంచి జూన్ ఏడవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం, చంద్రుని యొక్క సంచారం ఏ విధంగా ఉందో మనం ఒకసారి గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కర్కటక రాశి, సింహరాశి, కన్య, తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇది ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ముఖ్యమైనటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఈ వారంలో కలుగుతున్నాయో ఒకసారి గమనించినట్టయితే, ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో కనుక ఒకసారి చూసినట్టయితే ధనుసు రాశి వారికి కూడా చాలా చక్కటి ఫలితాలే అధికంగా ఈ వారంలో మనకు గోచరిస్తున్నాయి. అయితే ఆదివారం రోజు కాస్త చింత, చికాకు ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మానసికంగా కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో కూడా చిన్న చిన్న సమస్యలు, గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తద్వారా మానసికంగా చింత, బాధ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. పనిచేసే చోట కూడా అంతగా సహాయ సహకారాలు అందకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకు ఆదివారం కనిపిస్తున్నాయి. ఇక సోమవారం, మంగళవారము దైవ దర్శనాలు ఉంటాయి, ఆలయ సందర్శనాలు ఉంటాయి, దైవభక్తి పెరుగుతుంది. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ధనుసు రాశి వారికి ఈ రెండు రోజుల్లో కలుగుతాయి. ఇక బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారం వరకు కూడా చాలా చక్కటి ఫలితాలే అధికంగా మనకి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా పనిచేసే చోట మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటారు. వృత్తి విషయాల్లో ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ధనలాభం కనిపిస్తుంది. వృత్తిలో ప్రశంసలు అందుకుంటారు. స్నేహితుల వల్ల కానీ బంధువుల వల్ల కానీ లాభదాయకంగా ఉంటుంది. సంతోషంగా ఉంటుంది. సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు మీరు పొందగలుగుతారు. దంపతుల మధ్య కూడా ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. ఓవరాల్గా చూసినట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలే ఈ వారంలో అధికంగా గోచరిస్తున్నాయి. అనుకూలమైనటువంటి రోజులు మీరు ఈ వారంలో చూసినట్టయితే బుధవారము, గురువారము, శుక్రవారము, అదేవిధంగా శనివారం. ఈ రోజులన్నీ కూడా మీకు చాలా చక్కటి అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈ వారంలో తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి హనుమంతుణ్ణి పూజించండి. తద్వారా ధనుసు రాశి వారికి చక్కటి ఫలితాలు ఈ వారంలో కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.